మన prakasham, పశ్చిమ prakasham జిల్లా, మన prakasham జిల్లాలో కల్లా పశ్చిమ ప్రాంతం చాలా వెనకబడి ఉంది. నీటి వసతి, సాగునీళ్ళు, తాగునీరుతో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్న మన పశ్చిమ ప్రకాశానికి వెలిగొండ ప్రాజెక్టు ద్వారా శ్రీశైలం నుంచి వాటర్ని మన వెలిగొండ ప్రాజెక్టు ద్వారా మన ప్రాంతానికి తీసుకొస్తే చాలా ఉపయోగపడేది. సాగునీటికి, తాగునీటికి, కరువు కష్టాలు, flouride సమస్యలు, ఇవన్నీ వాటి సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. అయితే చాలా మన యువ ముఖ్యమంత్రి చాలా ఫాస్ట్గానే దీని గురించి శ్రద్ధ పెట్టి చేస్తూ ఉన్నారు. మన కలెక్టర్ గారు కూడా ప్రతి వారం విజిట్ చేస్తూ ఉన్నారు. ప్రోగ్రెస్ కూడా బాగానే ఉంది. త్వరలో ఒక నెలలో ఫస్ట్ ఫేజ్ కూడా పూర్తి చేసి నీళ్లు కూడా కుదురుతామని చెప్తున్నారు. మంచి శుభపరిణామమే. అయితే మన ప్రాంతానికి జిల్లాలో కాకుండా మన మోపాడు రిజర్వాయర్ కింద మనం మేమంతా మనమంతా మోపాడు రిజర్వాయర్ కింద ఉన్నాం కాబట్టి మన మోపాడు రిజర్వాయర్కి మన నియోజకవర్గంలోనే పీసీపల్లి మండలానికి ఈ ఏరియాకి ఆ వాటర్ వచ్చే అవకాశం లేదు ప్రజెంట్ ఉన్న లెక్కల ప్రకారం, ప్రపోజల్ ప్రకారం. కాబట్టి ఇదంతా మనం రావాలంటే మోపాడు చెరువుకి లింక్ ఏర్పా ఎటో ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. దానికి సింపుల్గా చాలామంది చెప్తూ ఉన్నారు, జస్ట్ ఓన్లీ ఒక కాలువ పోతుంది, ఆ కాలువ నుంచి ఒక గేటు గేటు పెడితే సరిపోద్ది అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఆ గేటు పెట్టడానికి పెద్ద కష్టమేం కాదు. కాకపోతే ఆ గేటు పెట్టి నీళ్లు ఇక్కడ కూడా ఒక రెండు టీఎంసీలు కేటాయించాలంటే ఆ గేటు కంటే ముందున్నటువంటి ప్రాజెక్ట్ నుంచి ఆ గేటు దాకా ఉన్నటువంటి కాలువని కొంచెం వెడల్పు చేయాలి, లేకపోతే దాని కెపాసిటీ పెంచాలి, నీటి కేటాయింపుని కూడా పెంచాల్సి వస్తుంది. వీటి గురించి మన ప్రాంత నాయకులు కానీ, రైతులు కానీ, లేదా ఏదో స్వచ్ఛంద సంస్థలు కానీ, లేదా మన వెలిగొండ ప్రాజెక్టు సాధన సమితి వీరంతా కూడా ఫైట్ చేసి అందరూ దీని మీద కృషి చేస్తే చాలా ఈజీగా వస్తుంది. మంచి అవకాశం. మన ముఖ్యమంత్రి దీని మీద ఇంట్రెస్ట్గా ఉన్నారు కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ టైంలోనే దీని గురించి అంటే ప్రాజెక్ట్ వెలిగొండ ప్రాజెక్టు పూర్తయినా మాత్రం పూర్తయినా కూడా మనకు వచ్చే అవకాశం లేదు కాబట్టి దీని గురించి కొంచెం శ్రద్ధ పెట్టి దీనికోసం కొంచెం చిన్న పోరాటం చేస్తే అయిపోయే అవకాశం ఉంది. దాని గురించి మీరంతా ఈ పోస్ట్ కార్డు ఉద్యమం చేస్తున్నారు, అంత మా సహకారం ఉంటుంది దీని గురించి దీని మీద. Okay, thank you.
Thanks అన్న.
మళ్ళీ.